హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు మంత్రి నారా లోకేష్ అదిరిపోయే శుభవార్త, ఇక కీలక నిర్ణయం కూడా విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు ఇప్పుడున్న నలభై ఐదు యాప్ల స్థానంలో ఒకే యాప్ తీసుకురావాలని అధికారులను విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. ఇక ఉండవల్లిలోని నివాసంలో గురువారం పాఠశాల విద్యా సమగ్ర శిక్ష అభియాన్పై నిర్ణయించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయులు బోధన, హాజరు, విద్యార్థుల అభ్యాస సామర్థ్యాలపై ఎక్కువ సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవాలి. పెద్ద పాఠశాలల్లో ఎస్టేట్ మేనేజర్ల లాంటి వ్యవస్థను తీసుకురావాలి. ఇక క్లస్టర్ స్థాయిలో సిఆర్సీలను వినియోగించుకోవాలి. పాఠశాల విద్యాశాఖకు సంబంధించి అన్ని అంశాలు ఏకీకృతం చేసి ఒకే డాష్బోర్డ్ను రూపొందించాలి. మంత్రి నుంచి క్షేత్రస్థాయి వరకు లాగిన్లు రూపొందించి ఒకే సమాచారాన్ని పదే పదే సేకరించే పద్ధతికి స్వస్తి పలకాలి. ఇక జీవో నూట పదిహేడు ఉపసంహరణ తర్వాత ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను గరిష్ట స్థాయిలో ఏర్పాటు చేసి తరగతికి ఒక టీచర్ను కేటాయించాలి. క్రమంగా ఏకోపాధ్యాయ పాఠశాలల సంఖ్య తగ్గే విధంగా చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు. ఇక Andhra model of education blue ప్రింటర్లో పూర్వ విద్యార్థి సంఘాలు ప్రభుత్వ బడుల అభివృద్ధిని ఆకాంక్షించేవారిని స్కూలు మెంటర్లుగా వినియోగించుకునే వ్యవస్థను రూపొందించాలి. దాతలకు ఆయా పాఠశాలల సమగ్ర సమాచారం, మౌలిక వసతుల అవసరాలను తెలియచేయాలి. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లు అందేలా చర్యలు తీసుకోవాలి. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి. కంప్యూటర్ ల్యాబు, స్టెమ్ ల్యాబులు, గ్రంథాలయాలు అందుబాటులోకి తీసుకురావాలి అని సూచించారు. సమీక్షలో పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, అలాగనే డైరెక్టర్ విజయరామరాజు, ఇంటర్మీడియట్ విద్యా డైరెక్టర్ కృతికా శ్లోక్ల, అలాగనే ఎస్పీడి శ్రీనివాసరావు పాల్గొన్నారు.